హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో, ఎప్పటి నుంచో నేను పెట్టాలనుకున్న వీడియో అయితే ఇప్పుడు పెట్టేస్తున్నాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆయిలింగ్ అయితే పెడుతున్నాను. సండే అయితే తలస్నానం చేస్తాను. ఇంకా మండే అయితే తలస్నానం తలస్నానం చేసిన తర్వాత ఆయిల్ పెడుతున్నానండి. నేను ఏ ఆయిల్లో పెట్టినానండి, ఆ ఆయిల్ ఈ ఆయిల్ కన్నా పారాషూట్ మాత్రమే పెడతాను. అదే నాకు పడ పడిందండి, బెటర్గా ఉంది నాకైతే. నేను ఏ ఆయిల్ కూడా ప్రిఫర్ చేయను, ఈ ఆయిల్ ఒకటే పెడతాను. తలస్నానం చేసిన ఈవినింగే పెట్టేసేదాన్ని ఆయిల్ అయితే. కాకపోతే ఇప్పుడైతే కుదరట్లేదు, ఎప్పుడు పడితే అప్పుడు పెట్టడానికే కుదరట్లేదండి పాపతోటి. ఇంకా ఎప్పుడు వీలుగా ఉంటే, పాప ఎప్పుడు పడుకుంటే అప్పుడైతే నేను ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ ఎవరు పెట్టకండి. నచ్చితే లైక్ చేయండి. ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. నాకైతే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ డబ్బా అయితే సరిపోదు. ఇంకా సర్లే, ఇంకా అదే ఉంది ప్రస్తుతానికని అది పెట్టేస్తున్నాను. షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కు తెచ్చేసుకుని పెట్టేసుకోవడమే. ఇంకా వేరే ప్రత్యేకించి ఆయిల్ తయారు చేసుకుని అటువంటి ఏం వాడను. ఈ ఆయిలే ప్రజెంట్ వాడుతున్నాను. ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి ఈ ఆయిలేనండి, ఈ ఆయిలే వాడతాను. చూసేయండి. మా పాప పడుకుంది కాబట్టి నేను ఇంకా వీడియో తీయగలను తీయగలిగాను, లేకపోతే అవ్వదు. తనని ఎత్తుకోవాలి కాబట్టి ఇంకా అవ్వదండి అలా. ఇంకా పాప ఏంటంటారు, ఊసులు ఊసులు చెప్పేటప్పుడు హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పారు. నాకైతే ప్రజెంట్ స్టార్ట్ అయింది, మరి ఏమవుతుందో నాకు తెలీదు. లాస్ట్కి మా పాప మాట్లాడే టయానికి నా జుట్టు ఉంటుందో ఊడిపోతుందో కూడా తెలీదు. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఇలా కొంతమందికి ఈ ఆయిల్ పడవచ్చు, ఎందుకంటే బెటర్ ఈ ఆయిల్ నాకు తెలిసి అయితే. ఇంకా చాలామంది వేరే వేరే ఆయిల్, ఆల్మండ్ ఆయిల్ అని ఇంకా చాలా వాడతారు. ఎవరికి పడేది వాళ్ళకి పడుతుందిలేండి ఆయిల్. నాకైతే ప్రస్తుతానికి ఇది పడ్డది, అందుకే ఇది పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మసాజ్ చేసుకోవాలి హెడ్కి ఎప్పుడు. అలాగే ఇంకోటి ఏంటంటే హెయిర్కి ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయితే పెట్టుకుంటే బెటరు, తలకు మాత్రమే. ఎందుకంటే అది పెట్టుకుని ఆయిల్ మసాజ్ చేస్తే హెడ్ కూడా రిలీఫ్గా ఉంటుంది, అలాగే అక్కడ స్ట్రాంగ్గా అవుతాయి హెయిర్ కూడా. నేను అలా చేసేదాన్ని, కాకపోతే ప్రజెంట్ ఖాళీ లేదు. ప్రజెంట్ అయితే అలా పెట్టేసుకుంటున్నాను.
ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదు, ఎలా ఉంటే అలాగా. ఇప్పుడు ఈ మధ్యలో పాప ఏడ్చిందనుకో, అక్కడ ఆయిల్ అక్కడ పడేసి మళ్ళీ వెళ్ళిపోవాలి. అలా ఉంది ప్రజెంట్ నా సిచ్యువేషను. దయచేసి వీడియో చూసేవాళ్ళు పూర్తిగా చూడండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఎక్కువ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అసలు చూడట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమవుతుంది, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. పక్క నుంచి అయితే భవానీ ఏంటంటో మాట్లాడుతుంది, అందుకే అయితే నేను నవ్వుతున్నాను. అలా ఉంది నీకు యూట్యూబ్ అలా స్టార్ట్ చేసావు అంటే, మా ఊర్లో అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసింది నేనేనండి, అందుకే అలా కొత్తగా చూస్తున్నారు. నాకు కూడా ఎలానో అనిపిస్తుంది అలా నుంచి చూడటానికి, చేయడానికి కూడా కొంచెం సిగ్గే కదండి విచిత్రంగా చూస్తుంటే. ఆ స్టిక్ పెట్టుకుని నేను ఏదైనా చూస్తుంటే ఏదో విచిత్రంగా చూస్తున్నట్టు చూస్తున్నారు, ఏంటి పిల్లకి పిచ్చెక్కిందా అన్నట్టు. సర్లే వాళ్ళు చూస్తే చూసుకొని అనుకుని నేను చేసుకుంటున్నాను. లైట్గానే పెట్టుకున్నాను ఆయిల్ అయితే, ఎందుకంటే అయిపోయింది, చిన్ని డబ్బాయి కదండి సరిపోదు, అందుకే ఇంకా పెట్టేసుకున్నాను. ఆల్మోస్ట్ అయిపోయినట్టే, లైట్గానే పెట్టాను ఆయిల్ కూడా. కానీ చిక్కు వస్తుందండి, చిక్కు తీసేటప్పుడు వామ్మో చాలా చిక్కడిపోద్ది. నా హెయిర్ స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇంకా చిక్కడిపోద్దండి బాబు. చిక్కు తీయాలంటే చాలా కష్టం నా హెయిర్కి. ఓ పక్క నుంచి తీస్తున్నాం, ఓ పక్క నుంచి అడిపోద్ది, చిక్కడిపోద్ది. ఆయిల్ అయితే పెట్టుకోవడం అయితే అయిపోయింది. అదిగోండి ఆ డబ్బాయే నేను వాడేది. ఆయిల్ పెట్టేశాను. ఇంకా ఆయిల్ పెట్టేసిన తర్వాత చిక్కు అయితే తీసేసుకున్నాను. చిక్కు తీసేసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యి జడ వేసుకుని ఫ్రెష్ అయ్యాను. జడ అయితే వేసేసుకున్నాను. నేను ఇలానే వేసుకుంటానండి జడ, నాకు ఇలానే కంఫర్టబుల్గా ఉంటుంది. నేను ఆయిల్ పెట్టుకున్నానంటే జడ ఇలా వేసేసుకుని పైకి ముడేసేసుకుంటాను. అప్పుడే నాకు ఏదైనా పని చేసినా పని చేయడానికి కంఫర్టబుల్గా నాకు ఫ్రీగా ఉంటుందండి. హెయిర్ అయితే కిందకు వదలడానికి అసలు ఇష్టపడను, తక్కువ. ఏదో తలస్నానం చేసినప్పుడు కొద్దిగా స్టైల్ ఇస్తాను అంతే. తలస్నానం చేసినప్పుడే కొద్దిగా ఏదైనా రెడీ అవ్వాలని ఉంటుంది. ఇంకా ఆయిల్ పెట్టానంటే ఇంకా తలలోనే టైట్గా పైకి వేసేసుకుని ముడి పెట్టేసుకుంటాను. అప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుంది, ఫ్రీగా నిద్రపోతాను. నైట్ టైం కూడా అంతే, జడ వేసుకునే నిద్రపోతాను. పిచ్చి పిచ్చిగా ఉందంటే నిద్ర పట్టదు నాకు. మా అమ్మ అయితే ఇదిగో టైట్గా వేసేస్తుంది జడలుగా, మా అమ్మతోనే వేయించుకున్నాను జడ. ఇప్పుడు నాకు చాలా ఇష్టం, మా అమ్మ జడ బాగా వేస్తుంది, ఇలా టైట్గా వేసి పైకి వేసేస్తుంది. చిన్నప్పటి నుంచి మా అమ్మే కదా వేసింది.
అదిగోండి, అలా వేసేసుకుని పైకి మడత పెట్టేసుకుని ముడి పెట్టేసుకుంటాను. అప్పుడు ఏ పని చేసినా ఏ వర్క్ చేసినా మనకి చిరాకు లేకుండా ఉంటుంది, ఇలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా ముడి పెట్టేస్తున్నాను. అదిగోండి, ముడి పెట్టేశాను. ఫ్రీగా ఉంది చూడండి. ఏ హెయిర్ ఇంత హెయిర్ కూడా కిందకి రాకుండా చిరాకు లేకుండా ఉంది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే నాకు ఇలానే ఉండాలి, ఎప్పుడైనా కాదు ఎప్పుడు అంతే. అంటే మీకు ఒకటి చెప్పబోతున్నాను ఏంటంటే, ఎప్పుడూ కూడా ఎక్కువ అప్పులు చేయకండి. ఎందుకంటే అప్పులు చేసి వే అవి తీర్చలేక నెక్స్ట్ వేరే వాళ్ళని అడుగుతుంటే ఏదన్నా సిచ్యువేషన్ వచ్చినప్పుడు పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలి, లేకపోతే అర్జెంటుగా మనీ కావాలి అన్నప్పుడు మన చేతుల్లో డబ్బులు లేనప్పుడు వేరే వాళ్ళని వేరే వాళ్ళ దగ్గర చేయి చాస్తే వాళ్ళు రేపిస్తాను, మాపేస్తాను, తర్వాత ఇస్తాను అని అంటారు. ఆ టైంలో అనిపిస్తుంది మనం ఎందుకు సంపాదించట్లేదు, మన మనకంటూ మన లైఫ్ ఉండాలి కదా, మనకంటూ సంపాదన ఉండాలి కదా అనే సిచ్యువేషన్ వచ్చేస్తుందండి. అది నేను ఫేస్ చేశాను. అంటే నేను అప్పులు చేసి కాదు, నా దగ్గర మనీ లేనప్పుడు వేరే వాళ్ళ సహాయం కోరినప్పుడు వాళ్ళు ఎంత గరణగా ఉన్నారంటే అంత గరణగా ఉన్నారు. సో ఎప్పుడు అప్పులు చేయకండి. Thank you so much. వేరే వీడియోలో కలుసుకుందాం.